హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్న ఇదిగో ఇప్పుడు చూస్తున్నాను కదండి, ఇప్పుడు చూపిస్తున్న పండు పేరేంటో మీలో ఎంతమంది తెలుసో కొంచెం కామెంట్ చేయండి దయచేసి. అంటే మా ఫ్రెండ్ వాళ్ళు ఊరు వచ్చామండి మేము. అసలు ఒక్కొక్కటి ఓ రేంజ్లో ఉన్నాయి అనమాట అన్నీ కూడా. అంటే నాటి ఏనండి ఇవైతే, హైబ్రిడ్ కాదు. చూడండి, నేను దగ్గర నుంచి చూపిస్తాను మీకు. ఇదిగోండి, వీటిని మీరేమంటారో కొంచెం కామెంట్ చేయండి.
కర్ర తెచ్చుకో, కొద్దాం. కర్ర తీసుకొచ్చి
ఇదిగోండి మావాడు.
పైన ఉన్న ముద్దుని తెద్దాం.
చెట్టు అంతా ఇదిగో చూడండి, ఈ విధంగా ఉంటుంది. చూస్తున్నారండి, ఇదిగోండి ఈ విధంగా ఉంటుంది. దయచేసి ఎవరికైనా సరే మీకు ఇలాంటి వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి. ఈ ఫ్రూట్ పేరు ఏంటి, సారీ సారీ ఈ పండు పేరు ఏంటి? ఇవి పచ్చి అండి, పండింది అయితే అదిగో చూడండి లోపల ఉంది, ఎల్లో కలర్లో కనపడుతుంది చూసారా? అదిగో అదిగోండి అదిగోండి ఎల్లో కలర్లో ఉంది. ఇదిగోండి ఇక్కడ ఉంది ఎల్లో కలర్లో. నాకు నేచర్ అంటే చాలా ఎక్కువ ఇష్టం అండి, అందుకని నేను ఎక్కువ ఇలాంటివి ఎక్కువ తీస్తూ ఉంటాను వీడియోలు. ఇది బొండుమల్లి అండి. ప్రస్తుతానికైతే కనుక ఇది సీజన్ కాదు, పండే సీజన్ కాదు. ఇదంటూ తెలియని వాళ్ళు ఎవరు లేరు, కొంతమంది తెలుసు, కొంతమంది తెలియదు. ఇది ఇంకా చెప్పేదే ఉందిలేండి, హలో వేరే అందరూ తెలిసిందే కదా. చెప్పాను కదండి, నాకు నేచర్ అంటే చాలా ఎక్కువ ఇష్టం. ఉసిరి చెట్టులో రెండు రకాలు అనమాట. ఇదిగోండి, ఇది ఒక ఇది ఒక టైపు, ఇది ఒక రకమైన ఉసిరి చెట్టు. ఇదిగోండి ఇందాక చూసాం కదా, అదొకటి, ఇది ఒక రకం, ఇది ఒక రకం అనమాట. ఇప్పుడు చూపించే ఉసిరి చెట్టు ఇంకో రకం. ఓకే ఫ్రెండ్స్, మీ అందరికీ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. నచ్చితేనే లైక్ చేయండి, ఇందులో ఫోర్స్ ఏం లేదు.